మన నామ నాగేశరర్మ అహం విశ్రాంత ఉపాధ్యాయ అహం భాగ్యనగరే నివాసా ఇదనీ మన దినచర్యా వదామి అహం ప్రాత పంచవాదనే ఉత్మి అహం సపాదపంచదనే దంతధావనం కరోమ అహం సార్ధ పంచవాదనే పాదచాలనం కరోమి అహం దశ అధిక షడ్వాదనే స్నానం కరోమి అహం సార్ధ షడ్వాదనే ఛాయాం సార్ధష్వాదనే అహం పూజాం కరోమి అహం దశానూన నవవాదా అల్పాహారం స్వీకరోమి अहम् सार्ध एकादशवादने पुस्तक पठनम् करोमीं अहम् सार्ध एकवादने भोजनम् करोमीं अहम् षट्वादने सायं संध्यावंदनम् करोमीं अहम् सार्ध सप्तवादने भोजनम् करोमीं अहम् सार्ध नववादने निद्राम् करोमीं धन्यवाद